ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, సర్వలోక పోషకుడు, సర్వలోక పరిపాలకుడు, మానవుల అందరి పుట్టుక మరణాన్ని గుప్పెట్లో పెట్టుకొని భూమి ఆకాశాల మధ్య పుట్టుక మరణాల మధ్య మానవులకి పరీక్షా నిమిత్తం జ్ఞానం ఇచ్చి ఈ జీవితాన్ని ప్రసాదించినటువంటి ఆ దైవం ఆయన యొక్క అనుగ్రహాన్ని మన మన అందరిపై కురిపించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ నుండి ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం స్టోరీ తెలుసుకుందాం. యాకూబ్ అనే పేరు పేరు ప్రవక్త గారి పేరు యాకూబ్ అలైహిస్సలాం. ఈయన ఎప్పుడు జీవించారు అంటే క్రీస్తుపూర్వం పదిహేడు వందల యాభై నుండి పదిహేడు వందల వరకు. అంతకుముందు ఎవరు? పద్దెనిమిది వందల నుండి పది పదిహేడు వందల యాభై వరకు ఇసాహక్ అలైహిస్సలాం. అంతకుముందు ఇవన్నీ కంటిన్యూషన్ చే చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం బనీ ఇస్రాయిల్ ప్రారంభమైంది ఆయన నుంచే. బనీ ఇస్రాయిల్ అంతకుముందు లేదుగా. బనీ ఇస్రాయిల్ అంటే తెగ లేదా ఇస్రాయిల్ అంటే సంతానం అని అర్థం. ఈ సంతానంలోనే అన్ని తెగలను ఈ పేరు సూచిస్తుంది. ఈయన కూడా యాకూబ్ అలైహిస్సలాం ప్రవక్త పాలస్తీనాలో జన్మించారు. ఎక్కడ జన్మించారు? పాలస్తీనాలో. యాకూబ్ అలైహిస్సలాం వృద్ధుడైన తన తండ్రిని సలహా అడిగాడు. ఆయన ఎల్లప్పుడూ తన కుమారుణ్ణి, కుమారుడి సంతానాన్ని దీవించేవారు. కానీ దీనివల్ల అతని సోదరుడు ఇసావు మనసులో అసూయ రగిలింది. యాకూబ్ పట్ల సోదర ప్రేమను మర్చిపోయాడు. ఆయన్ని చంపుతానని బెదిరించాడు, బెదిరించడం ప్రారంభించాడు. ఇసావుకు ఇద్దరు భార్యలు, వారిద్దరూ కనాన్ తెగకు చెందినవారే. వారిద్దరి వల్ల తనకు చాలా సంతానం కలుగుతుందని, ఆ సంతానం యాకూబ్ అలైహిస్సలాంను అతని కుటుంబాన్ని జీవిత జీవితాంతం వేధించగలరని చెప్పేవాడు. ఈయననే వేధించటానికి యాకూబ్ అలైహిస్సలాం ఈ విషయాన్ని తండ్రి ఇసహాక్ అలైహిస్సలాంతో ప్రస్తావిస్తూ, ఇసాక్ గారి స్టోరీ కూడా మనం తెలుసుకున్నాం. ఇసాక్ గారి యొక్క కుమారుడు యాకూబ్ గారు. ఈ యాకూబ్ గారు ఎవరయ్యా అంటే ఇబ్రహీం గారి యొక్క మనవడు. దివ్యఖురాన్లో చాలా చోట్ల యూదులకు చెప్పేటప్పుడు ఇసాకు సువార్తని, ఇసాకు యొక్క మన యాకోబు యొక్క శుభవార్తని నేను ఇబ్రహీం గారికి ఇచ్చాను అంటాడు దైవం. అదే యాకోబు గారు ఎవరంటే ఇబ్రహీం అలైహిస్సలాం గారి మనవడు, ఇసాక్ గారి కొడుకు. అయితే యాకూబ్ అలైహిస్సలాం ఈ విషయాన్ని తండ్రి ఇసాక్తో ప్రస్తావిస్తూ, మీరు లేకపోతే అతను నిశ్చయంగా నన్ను చంపుతానని చెప్పాడు. ఇదంతా విని ఇసాక్ అలైహిస్సలాం చాలా బాధపడ్డారు. తండ్రి కదా, ఆయన యాకూబ్ అలైహిస్సలాంకు సలహా ఇస్తూ బాబిలోనియాలోనే పద్దాన్ అరంకు వెళ్ళవలసిందిగా సూచించారు. అక్కడ యాకూబ్ అలైహిస్సలాంకు మేనమామ ఉంటున్నారు. ఆయన పేరు లబన్. ఆయన కుమార్తెను పెళ్ళాడవలసిందిగా చెప్పారు. తన కుమారుడికి ధైర్యం చెబుతూ, నీకు దైవం చాలా మంచి కుమారులను ప్రసాదిస్తాడు, నీ సోదరుని కన్నా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు, దైవం నిన్ను కాపాడుతాడు అని చెప్పి ఇసాక్ గారు దీవించడం జరిగింది యాకోబు గారిని. ఆ రాత్రి కన్నీళ్లతో యాకోబు అలైహిస్సలాం తన తల్లిదండ్రులకు వీడ్కోలు పలికి తన సోదరునికి తెలియకుండా అక్కడి నుంచి తండ్రి మాట విని వెళ్ళిపోయాడు. ఇక యాకూబ్ అలైహిస్సలాంకి కల వచ్చింది ఒకటి. యాకూబ్ అలైహిస్సలాం ప్రయాణం అనేక రోజుల పాటు కొనసాగింది. ఇవన్నీ యథార్థమైన ఘటనలు, సంవత్సరాలతో సహా వివరిస్తున్నాం. కొన్ని రోజుల పాటు కొనసాగింది. ప్రయాణం చాలా కష్టంగా, అంతం లేనిదిగా కనపడసాగింది. కనుచూపు మేరలో ఒక్క ఇల్లు కూడా కానరావటం లేదు. తానిక వెనక్కి వెళ్ళిపోవడం మంచిదని ఆయన భావించారు. ఒక రాతి నీడన కూర్చొని నిద్రపోయారు. ఆయనకు ఒక ప్రేరణాత్మకమైనటువంటి కల వచ్చింది. తనకు అల్లా అంటే ఆ దైవం ఒక మంచి జీవితాన్ని, ఇద్దరు మంచి కుమారులను ప్రసాదించినట్టు, వారు ఒక పెద్ద రాజ్యానికి పరిరక్షకులైనట్లు, వారు దేవుని హితబోధను ప్రజలకు బోధిస్తున్నట్లు ఆయన కలగన్నాడు. ఈ కల ఆయనకు గొప్ప ప్రేరణనిచ్చింది. ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించారు. కొన్ని రోజుల తర్వాత ఆయనకు ఒక మైదానంలో మేస్తున్న గొర్రెలు, కొందరు పిల్లలు కనబడ్డారు. వారితో ఆయన లబన్ గురించి ప్రశ్నించారు, తన మేనమామ. వారు జవాబిస్తూ, ప్రవక్త ఇసాకు అలైహిస్సలాం బావమరిది గురించి తెలియని వారెవ్వరు, వారందరికీ తెలుసు అనమాట. ఆయన తన జాతి ప్రజల నాయకుడు, ఈ గొర్రెలన్నీ ఆయనవే అంటూ ఒక అమ్మాయిని చూపించి, అదిగో ఆ అమ్మాయి ఆయన కూతురు రాకేల్ అని అన్నారు.
ఆమె చాలా అందమైన అమ్మాయి. యాకోబు అలైహిస్సలాం సిగ్గుపడుతూ ఆమె వద్దకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు. దూరం నుంచి వచ్చాడు కదా, కొన్ని రోజుల ప్రయాణం నడిచింది కదా. ఆమె ఆయనకు మర్యాదగా స్వాగతం పలికి ఇంటికి తీసుకువెళ్ళింది. కన్నీళ్లతో లబన్ తన సోదరుని సోదరి కుమారుణ్ణి స్వాగతించారు. పలకరింపులు అయిన తర్వాత యాకోబు అలైహిస్సలాం తాను ఇంత దూరం ప్రయాణించి రావడానికి కారణం వివరించారు. లబన్ అంతా విని యాకోబు అలైహిస్సలాం ప్రతిపాదనను అంగీకరించారు. అయితే ఆయన ఒక షరతు విధించారు. పెళ్లికి ముందు యాకోబు అలైహిస్సలాం ఏడేళ్లు తన వద్ద పనిచేయవలసిందిగా ఆజ్ఞ పెట్టారు. యాకోబు అలైహిస్సలాం ఆ షరతుకు అంగీకరించారు. తన పనులను నిబద్ధతతో నిర్వ నిర్వర్తించసాగారు. ఈ కండిషన్ ఎందుకు పెట్టాడంటే రచయిత మనకి చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇంకా పెద్ద కుమార్తె ఉంది, పెద్ద కుమార్తెకి అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు, ఆ పెళ్ళి అయ్యేదాకా కండిషన్ పెట్టాడు అనేటటువంటి విషయం ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఏడేళ్లు గడిచిన తర్వాత కూడా తండ్రి తన పెద్ద కుమార్తెకు పెళ్లి చేయడం అన్న సమస్య పరిష్కారం కాలేదు. ఆయన ఈ సమస్యను యాకోబు అలైహిస్సలాంతో చర్చించారు. తన పెద్ద కుమార్తె లీవుని ముందుగా పెళ్లి చేసుకోవాలని, ఆ తర్వాత మరో ఏడేళ్లు పనిచేసి చిన్న కుమార్తె రాకేల్ను పెళ్లి చేసుకోవాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను కూడా ఆయన యాకోబు అలైహిస్సలాం అంగీకరించి మరో ఏడేళ్ల పాటు అక్కడ ఆయన పనిచేశారు. చివరకు ఆయన రాకేల్ను వివాహం చేసుకున్నారు. ఇక బా ఇరువురు బానిస స్త్రీలను ఇచ్చారు. వారికి సేవకులుగా వారికి తోడు ఉండేవారిని వారికి వారిని బహూకరించడం జరిగింది. ఆ ఇరువురు తమ బానిస స్త్రీలకు తమ భర్తతో పెళ్లి చేశారు. ఈ నలుగురు భార్యల వల్ల ఆయనకు పన్నెండు మంది సంతానం కలిగారు. ఇదంతా క్రీస్తు పూర్వం జరిగినటువంటి సంఘటన. ఈయన రాజు కూడా అవుతాడు. రబూన్, షమూన్, లావి, యహూదా, జౌలూన్ అనే కుమారులు మొదటి భార్య లీవు వల్ల జన్మించారు. ఇదంతా బనీ ఇస్రాయిల్ అంటే ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజం, ఇంకా యేసు గారు పుట్టలేదు, ఇంకా క్రైస్తవ్యమే స్టార్ట్ కాలేదు. ఇలా చూసుకుంటే ఇవన్నీ రియల్ స్టోరీలు అనమాట. యథార్థమైనటువంటి క్రీస్తు పూర్వం జరిగినటువంటి ఈ బనీ ఇస్రాయిల్ ముస్లింల అంటే మన ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇస్మాయిల్ గారి తెగ కాదు ఇది. ఇట్లా ఇదంతా వివరించుకుంటూ వస్తున్న దాంట్లో ప్రవక్తలు ఉన్నారు. ఇక రెండవ భార్య వల్ల యూసుఫ్ అలైహిస్సలాం, బిన్యామీన్ జన్మించారు. యూసుఫ్ గారు ప్రవక్త అయ్యారు ప్రవక్త అయ్యారు తర్వాత రాజు అయ్యారు. మిగిలిన నలుగురు మరో ఇద్దరు, మొత్తం అంతా కూడా పెద్ద సంతానం అయింది.
ఇలాగా బనీ ఇస్రాయేల్ తెగ విస్తరించింది. దాంట్లో యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ మనం అంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం. ప్రవక్త అయ్యాడు యూసుఫ్ అలీ యాకోబు గారి కుమారుడు యూసుఫ్ గారు. యూసుఫ్ గారి యొక్క స్టోరీ చాలా అద్భుతంగా ఉంటుంది. నీతి నిజాయితీలకి, నిబద్ధతకి, దేవుడి ఆజ్ఞలకి కట్టుబడే విధంగా ఉంటుంది. ఆయన చాలా చాలా కష్టాలు అనుభవించారు. ఆ కష్టాల తర్వాత చాలా మరి ఆనందాలు, సౌఖ్యాలు, గొప్ప జీవితం కూడా అనుభవించారు. అదే ఎవరికైనా ప్రారంభంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి, తర్వాత దాని ఫలాలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడకుండా, కష్టే ఫలం అంటారు కదా, కష్టపడకుండా ఎవరికి ఆనందమైనటువంటి జీవితం రాదు. ప్రవక్తల స్టోరీలు కూడా అలానే ఉన్నాయి. మనం ప్రవక్తల స్టోరీలని యథార్థమైనటువంటి స్టోరీలుగా, దైవాన్ వారిని ప్రవక్తలుగా మనకి మార్గదర్శకులుగా నియమించాడని తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళ జీవితాలని హేళన చేయటం కానీ, వాళ్ళ జీవితాల్లో తప్పులు పట్టడం కానీ అలాంటివి చేయకూడదు. ఆ ఆచార వ్యవహారాలు అప్పుడు ఎలా ఉన్నాయో అది ఆ జాతికి వేల వేల ఏళ్ల సంవత్సరాల స్టోరీలు అయ్యి, అప్పుడున్న సంప్రదాయాలు కానీ, అప్పుడున్న సంస్కృతులు కానీ వాళ్ళ యొక్క సంస్కృతులకి అపోజిట్ వెళ్లకుండా, వ్యతిరేకంగా వెళ్లకుండా వారు జీవితాన్ని జీవించి ప్రజలకు ఆదర్శంగా ఉన్నారు. అప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు ఎద్దేవా చేయటం, హేళన చేయటం అలాంటివి చేయకూడదు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ప్రవక్తల్ని దేవుడి స్థానంలో పెట్టి వీళ్ళు కూడా దేవుళ్ళే అని చెప్పి ఆరాధించినటువంటి దారి తప్పిపోయిన జాతులు కూడా ఉన్నాయి. అలా కూడా చేయకూడదు. అంటే మనం చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి దేవుడిగా గుర్తించాలి, ప్రవక్తల్ని దేవుడు పంపించిన యుగ పురుషులుగా, మార్గదర్శకులుగా, ఋషీశ్వరులుగా గుర్తించాలి. అది ఇవన్నీ కూడా ఈజిప్ట్లో వచ్చినటువంటి స్టోరీలు, ఇవన్నీ ప్రవక్తల యొక్క యథార్థ స్టోరీలు. మనం ఇండియాతో పోల్చుకుంటే మన ఇండియాలో ఎంతోమంది ఋషీశ్వరులు, ఎంతోమంది యుగ పురుషులు ఉన్నారు. వాళ్ళ స్టోరీలు కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇన్షాల్లా, ఆమీన్, తదాస్తు, జై హింద్.